Hello friends, welcome to Sv Study Circle YouTube channel. గత వీడియోలలో 7th class సంబంధించిన సైన్స్ 1 నుంచి 5 లెసన్లు అప్లోడ్ చేయడం జరిగింది. మరి ఈ వీడియోలో 6th class సంబంధించిన అంశాలు ఒకసారి తెలుసుకుందాం. వాతావరణం, శీతోష్ణ స్థితి. అందులో ముఖ్యమైన పాయింట్లు వచ్చేసి 2004 సంవత్సరం అండమాన్ ద్వీపంలో సునామీ వల్ల ఎక్కువ మంది చనిపోవడం జరిగింది. మరి భవిష్యత్తులో వాతావరణంలో జరిగే మార్పును తెలియజేసే నివేదికనే మనము వెదర్ ఫోర్కాస్ట్ అంటారు. వాతావరణంలో జరిగే మార్పును తెలియజేసే నివేదికనే వెదర్ ఫోర్కాస్ట్ భవిష్యత్తులో. నెక్స్ట్, గతంలో జరిగిన వాతావరణం వివరాలను మరి వెదర్ రిపోర్టు అంటారు. వెదర్ రిపోర్ట్, ఇక్కడ రిపోర్ట్లో మనకు కావాల్సిన వివరాలు ఉంటాయి కాబట్టి వెదర్ రిపోర్ట్ అలా గుర్తుంచుకోండి. వర్షం పడిన తర్వాత తడి ఆధారంగా వర్షపాతాన్ని అయితే లెక్కగట్టడం జరుగుతుంది. దానిని మనము పదును అంటారు. నెక్స్ట్, వర్షపాతాన్ని కొలవడానికి రెయిన్ గేజ్ని ఉపయోగిస్తారు. వర్షపాతాన్ని కొలవడానికి రెయిన్ గేజ్ ఉపయోగిస్తారు. Very very important. దీనినే యూడోమీటర్ అని, లేదా పల్వానోమీటర్ అని, లేదా యాంథ్రోమీటర్ అని దీనికి మారు పేర్లు. చాలా చాలా ఇంపార్టెంట్. పొలం పండుగలు అంటే ఏరువాక పౌర్ణమికి పొలం పండుగలు అనేవి స్టార్ట్ అవుతాయి. అప్పటి నుంచే మనము విత్తనాలు పొలంలో జల్లుకుంటాము, పెడతాము. వీచే గాలిని మనము పవనము అంటారు. ఇక్కడ నెక్స్ట్, వేసవి కాలంలో సముద్ర ప్రాంతాలలో ఎక్కువగా తేమ శాతం ఉంటుంది. ఆ తేమ శాతాన్ని మనము ఆర్ద్రత అంటారు. అంటే సముద్ర ప్రాంతాలలో అక్కడ వాతావరణం మొత్తము ఉక్కపోతగా ఉంటుంది. దానికి కారణం వచ్చేసి వాతావరణంలో ఉండే తేమ శాతము. మేము అవనిగడ్డ కోచింగ్ వెళ్ళినప్పుడు మా పరిస్థితి కూడా అంతే. అక్కడ చాలా ఉక్కపోతగా ఉండేది. పొద్దున స్నానం చేసుకొని మళ్ళీ కోచింగ్ వెళ్ళి మళ్ళీ సాయంత్రం వచ్చేసరికి మా బట్టలన్నీ ఉప్పుగా అవుతుండే. కాబట్టి దానికి కారణం వచ్చేసి వాతావరణంలో ఉండే ఆర్ద్రత, మొత్తము ఉక్కపోతగా ఉండడం జరుగుతుంది. నెక్స్ట్, ప్రతి సంవత్సరం ఒకే వాతావరణం ఒకే సమయంలో ఒకే విధంగా ఉండటాన్ని ఆ ప్రాంతం యొక్క శీతోష్ణ స్థితి అంటారు. అంటే ఒక 25 సంవత్సరాలను అక్కడ జరిగే మార్పులను కలిపి శీతోష్ణ స్థితిగా చెప్పడం జరుగుతుంది. దేశ శీతోష్ణ స్థితిని ఇండియన్ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ వారు అధ్యయనం చేస్తారు. దేశం యొక్క శీతోష్ణ స్థితిని ఇండియన్ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ వారు అధ్యయనం చేయడం జరుగుతుంది. ఇది 6th lesson అయినటువంటి వాతావరణం శీతోష్ణ స్థితికి సంబంధించిన టెక్స్ట్ బుక్లోని ఇంపార్టెంట్ పాయింట్స్. నెక్స్ట్ వీడియోలో 7th lesson గురించి డిస్కస్ చేసుకుందాం. అంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.